ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంటుంది. ఇక ఆ వ్రతానికి అయితే అక్కడికి చెంగయ్య తన మనవరాల్ని తీసుకొని వస్తాడు. ఇక చెంగయ్య తన మనవరాల్ని తీసుకొని వచ్చి అక్కడే అలా గుమ్మం దగ్గర నిలబడిపోతాడు. ఇక అది చూసి బగీ అయితే ఆగు, నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు, ఈ అమ్మాయి లోపలికి రాకూడదు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఇంకా కాంపిటీషన్లో జరిగింది మర్చిపోలేదా అని చెప్పి బగీతో అంటూ ఉంటాడు. అవును నాన్న, నేను ఈ అమ్మాయిని హ్యాట్సప్ చేయను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే వచ్చి ఆ శుభాని అయితే లోపలికి తీసుకుని వస్తుంది. ఇక తనైతే రామ్మ లోపలికి రా అంటూ శుభాని లోపలికి తీసుకుని వస్తుంది. అది చూసి బగీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ నువ్వేం చేస్తున్నావు? ఆ అమ్మాయి లోపలికి రావడానికి వీల్లేదని నేనంటే నువ్వేంటి ఆ అమ్మాయిని లోపలికి తీసుకువచ్చావు? ఆ అమ్మాయి ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పి గట్టిగా అంటాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి ఎలా అంటూ ఉంటుంది, బగీ తప్పు అలా అనకూడదు, వాళ్ళు ఇప్పుడు మన అతిథులు, అతిథుల్ని మనం గౌరవించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బగీ అయితే లేదమ్మా నాకు ఈ అమ్మాయి అంటే ఇష్టం లేదు, ఈ అమ్మాయి ఇక్కడ ఉంటే నేను ఇక్కడ ఉండను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి ఇలా అంటూ ఉంటుంది, బగీ ఈరోజు నువ్వు అమ్మ చెప్పిన మాట వినాలి, నువ్వు అమ్మ చెప్పిన మాట వినకపోతే అమ్మ నీతో మాట్లాడదు, అర్థమవుతుందా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న బగీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ మాట వినగానే బగీ అయితే నోరు మూసుకొని ఉండిపోతాడు. ఇక శుభాని చూసి అమ్మ నీ డ్రెస్ చాలా బాగుంది అంటూ పొగుడుతూ ఉంటుంది. అది చూసి బగీ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న శరత్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న జాహ్నవి అయితే బగీ ఎప్పుడు అలా అనుకోకు, అతిథుల్ని మనం గౌరవించాలి, అతిథులతో గౌరవంగా మాట్లాడాలి, అర్థమవుతుంది కదా, అలా వెళ్ళగొట్టకూడదు, ఎప్పటికైనా నువ్వు అర్థం చేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే బగీని ఇలా అంటూ ఉంటారు, ఏంట్రా ఎప్పుడు ఇదే గోల, నువ్వు మౌనంగా ఉండు, వ్రతాన్ని కొంచెం ప్రశాంతంగా జరగనివ్వు అంటూ బగీని తిడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.